మాటకు ముందు ఒకసారి తోటలో ఉన్నాం, మాటకి వెనకోసారి తోటలో ఉన్నాం చెప్తా కదా, అదిగోండి ఇక్కడేనండి. మీరు నమ్మలేని నిజాలు ఎన్నో ఉన్నవి. ఇప్పుడు నా వెనక కనిపిస్తుంది చూసారా, అది వంటగది. అక్కడ ఎన్ అని గోడ మీద పేరుంది చూసారా, మా ఇంటి పేరు. ఇక్కడ ఈ మెట్ల మీద కూర్చొని బయట గేదెలు చూసుకుంటూ ఇంట్లోకి టీవీ చూస్తూ ఉంటాము. ఎక్కడున్న బండి ఏమో మామయ్య గారికి యాక్సిడెంట్ చనిపోయారు అని చెప్పా కదా, ఆ బండి. ఇప్పుడు ఇక్కడ పచ్చగా కనపడుతుంది కదా, అదే ప్లేస్లో మా పెళ్ళి అయింది. ఇక ఇంటి వెనక కట్టెల పొయ్యి, ఇంటికి ఈ షెడ్ ఉంది చూసారా, మేము సొంతంగా వేసుకుంది. ఆ పాప ఉంది చూసారా, మా బావగారు కూతురు. ఏంటి ఇదంతా అనుకుంటున్నారా? ఏం లేదండి, ఈ వీడియో మొన్న ఆదివారం ముత్యాలమ్మకు పెట్టుకున్నామని చెప్పాను కదా, ఆ రోజు వీడియో అండి. ఇక మేమేమో ముత్యాలమ్మ పండగ పెట్టుకున్నాం, కానీ రెండు చోట్లకి భోజనానికి వెళ్ళాల్సి వచ్చింది. ఒకటేమో హాఫ్ శారీ ఫంక్షను, ఇంకోటేమో ఇదిగోండి ఇక్కడ. మీకు ఎప్పుడూ చెప్తుంటాను కదా, మాటకు ముందు ఒకసారి మాటకు వెనకోసారి తోటలో ఉన్నాం తోటలో ఉన్నామని. నిజమేనండి, కొంతమంది నమ్మరు, మేము రియల్గానే తోటలో ఉన్నాం. నా పెళ్ళికి ముందు నా పుట్టింట్లో ఎన్ని సంవత్సరాలు అయితే నేను మా పుట్టింట్లో ఉన్నానో, పెళ్ళి తర్వాత అన్ని సంవత్సరాలు ఇదిగోండి ఈ ఇంట్లో ఈ తోటలో ఉన్నాం. ఇంకా ఎవ్వరు ఉండరు చుట్టుపక్కల, ఒక 2 కిలోమీటర్ల వరకు మనుషులు ఎవ్వరూ కనిపించరు. ఈరోజు మేము ఉన్న ఇల్లంతా కూడా వీడియో చూపిస్తాను, చాలా వరకు అంతా పూర్తిగా చూపిపోయినా కొంతవరకు అయితే చూపిస్తాను. అసలు ఇక్కడికి ఎందుకు వచ్చామంటే ఈరోజు భోజనానికని వచ్చామండి. బావగారు వాళ్ళ పాప వాళ్ళు బోర్ దగ్గర గంగమ్మకు పెట్టుకున్నారు, అందుకని భోజనానికి వచ్చాం. అసలైతే బోరు వేసి 6-7 సంవత్సరాలు అవుతుందంటే మేము డివైడ్ అవ్వకముందే బోరు వేయించాము. కాకపోతే ఆ మోటార్తో ఇప్పటివరకు పని పడలేదు. ఇక ఇప్పుడు ఆ బోర్లో మోటార్ దింపారు, గంగమ్మకు పెట్టుకున్నారు, భోజనాలకు వచ్చాం. ఇక్కడ బ్లూ డ్రెస్ వేసుకొని ఉన్న పాప ఉంది చూసారా, తను బావగారు వాళ్ళ పాప అనమాట. భోజనం చేసిన తర్వాత మరొకసారి అంతా కూడా ఇల్లంతా చుట్టేద్దామని తిరుగుతున్నా. ఇక్కడికి వచ్చినప్పుడల్లా చాలా బాధ అనిపించిద్దండి. చాలా ఎంత బాధగా అనిపించిందంటే, బాధ ఎందుకు అని అంటే మేము ఇక్కడ ఉన్న అన్ని సంవత్సరాలు కూడా చాలా హ్యాపీగా ఉన్నాం. ఒక తోటలో ఉన్నామన్న బాధ తప్పితే మిగతా అంతా కూడా చాలా బాగుండేది. ఒక్కింట్లోనే 10 మంది ఉండటం హ్యాపీగా ఉండేది. అయితే పని మాత్రం విపరీతంగా ఉండేది, కానీ అప్పుడు అంత కష్టం అనిపించదు. ఇప్పుడు ఇంద్రభవనంలో ఉన్నట్టున్న ఇంద్రభవనం లాంటి ఇంట్లో ఉన్నా కానీ ఏదైనా పెద్దలు లేని వెళ్తే కనపడుతూనే ఉంది. ఇకపోతే ఇక్కడ ఎన్నో తీపి గుర్తులు ఉన్నాయండి. మీకు ముందు చూపించానా, అది అష్టాచమ్మ గీయించుకున్నాం ఆడుకోవటానికని. అంటే అష్టాచమ్మ డాడీ 2016 వరకు కూడా మేము ఇల్లు అలకటమేనండి. 2016లో ఇలా సిమెంట్తో ఫ్లోరింగ్ చేయించుకున్నాం. అప్పుడు ఈ డాడీ అష్టాచమ్మ గీయించుకున్నాం అనమాట. నేను, మా అక్క, మా మామయ్య గారు ఎక్కువ అష్టాచమ్మ ఆడుకుంటుంటాం. ఎక్కువ అంటే ఎప్పుడన్నా ఖాళీ దొరికితే మాత్రం ఆడుకుంటాం. ఆ మెట్ల మీద కూర్చొని ఇంట్లో ఒక టీవీ చూస్తాం. గేదెలు కోళ్ళు ఎక్కువ ఉంటాయి కదా, అంతా తోటే కదా, గేదెలను చూసుకుంటూ టీవీ చూసుకుంటూ ఉంటాం. ఇక మీలో చాలామందికి డౌట్ ఉండొచ్చు, అసలు ఎలాంటి ఇంట్లో ఎలా ఉన్నారు, నిజమేనా, వీడియోస్ కోసమా అని డౌట్ ఉండొచ్చు. ఏదో కొద్దిగా నమ్ముతారు అన్నట్టుగా ఇది చూపిస్తున్నాను. ఏంటంటే సిమెంట్తో ఫ్లోరింగ్ లాగించామని చెప్పాం కదా, ఆ టైంలో కొంచెం సిమెంట్ ఉంటే మా మామయ్య గారు ఇక్కడ ఆ సిమెంట్ పోసేసి నున్నగా చేశారు. దాని మీద నేను ఒక చిన్న డబ్బనం తీసుకొని పండు హౌస్ అని పేరు రాశానండి. అప్పుడు మా పెద్ద పాప దాన్ని చూసి పండు హౌస్ అని రాసావు, మా పేర్లు ఎందుకు రాయలేదని ఒక చిన్న పుల్ల తీసుకొని ఆ పేరు మీద ఇలా గీసేసిందండి. చూసారు కదా, గీతలు కూడా కనపడుతున్నాయి. అంటే కొన్ని సంవత్సరాల క్రితం రాసిన పేరు తెలుసు కదా, నా చిన్న కూతుర్ని ముద్దుగా మేము పండు అని పిలుచుకుంటాం. ఇక్కడ పచ్చగా ఉంది చూసారా, అదే ప్లేస్లో మా పెళ్ళయిందండి. సాధారణంగా అయితే పెళ్లి కూతురు ఇంటి దగ్గరే పెళ్ళి అవుద్ది, కానీ మా నాన్నకు భయం వేసింది.
ఎందుకంటే
మా వాళ్ళు చెప్పారు, అంటే మా మామయ్య గారు వాళ్ళు మాకెళ్ళి నుంచి మా తరపు నుంచి 1600 మంది జనం దాకా వస్తారని. మా నాన్నకు అంతమంది జనం అంటే భయం వేసింది. అమ్మో నా వల్ల కాదని అన్నారు. కొంచెం తక్కువైతే పర్లేదు కానీ అంతమంది జనానికి అంటే నేను తట్టుకోలేనంటే మా మామయ్య గారు మా బావగారు అన్నారు కదా, సరే మా ఇంటి దగ్గర మేము పెట్టుకుంటాం, మేమే పెళ్లి చేసుకుంటాం మా ఇంటి దగ్గర అన్నారు. అంటే వాళ్ళకి అంతమంది జనం ఎందుకు వస్తారంటే మా వారు మా బావగారు మోటార్ మెకానిక్లు కదా. మా చుట్టుపక్కల ప్రాంతంలో అప్పట్లో మెకానిక్లు చాలా తక్కువ, 100కి 99% మోటార్లన్నీ వీళ్ళే చేసేవాళ్ళు. అట్లా జనాలందరూ కూడా చాలా తెలుసండి. అందుకని జనం అప్పట్లోనే 1600 మంది దాకా పెళ్ళికి వచ్చారనమాట. ఇక్కడ తలుపుల మీద ఫోన్ నెంబర్లు ఉన్నాయి చూసారా. మాకు గేదెలు ఎక్కువ ఉండేవి అప్పట్లో. మా మామయ్య గారు గేదెలు బేరం చేసేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ నెంబర్లు ఆడ గుర్తు కోసం తలుపుల మీద వేసేవాళ్ళు. అంటే గేదెలు నమ్మాలన్నా కొనాలన్నా వాళ్ళ నెంబర్లు కావాలా, మీరు ఏడబడితే ఆడ పుస్తకంలో రాస్తే ఎక్కడో పడేస్తారు, ఆడ రాయండి అని చెప్తే మా అక్క రాసింది అనుకుంటా ఆ టైంలో అవి ఫోన్ నెంబర్లు అనమాట. ఇక్కడ ఒక బండి ఉంది టీవీఎస్, నేను దాన్ని చూపించదలుచుకొని లేదండి, ఎందుకంటే ఆ బండిని చూస్తే ఇంకా బాధ అనిపించిద్ది. మా మామయ్య గారు యాక్సిడెంట్లో చనిపోయారని చెప్పాను కదా, ఆ బండి మీద ఉన్నప్పుడే చనిపోయారండి. అందుకే దాన్ని చూపించడానికి ఇష్టం లేక అది ఎక్కువగా చూపించలే. ఇక నా పక్కన ఉన్న గోడ ఉంది చూసారా, ఇక్కడ నాకు ఒకసారి తేలు కుట్టిందండి. ఫస్ట్ టైం లాస్ట్ టైం అదే అనమాట. తోటలో ఉన్నాం కానీ ఎప్పుడూ పాములకి తేలుకి భయపడలేదు, కానీ ఒకరోజు ఇక ఆ తేలు గురించి భయపడ్డాను. ముందు నాకు కరిసిన బాధ కంటే మా వారు అరిసింది ఎక్కువైపోయింది. ఏంటంటే అప్పట్లో నైట్ ఫోను మా అమ్మ వాళ్ళు ఫోన్ ఎందుకో చేస్తే ఫోన్ మాట్లాడుకుంటూ ఆ చీకట్లో ఆ గోడ మీద చెయ్యేసాను, తేలు కుట్టేసిందండి. ఇక మా వారు గోల అంతా ఇంత కాదు, ఆ ఫోన్ చెరులో పడేస్తా, కాలువలో పడేస్తా, పగలగొట్టేస్తా అని గోల గోల అనమాట. అంటే ముందు నాకేదో అయిద్దని భయం అనుకోండి. ఇక తేలుగుట్టంగానే అక్కడి నుంచి ఇప్పుడు మేము బంజర్లో ఉంటున్నామని చెప్పాం కదా, ఇక్కడికి తీసుకొచ్చారనమాట నైటు. ఆ నైట్ అంతా కూడా చాలా బాధపడ్డాను నేను, అంటే నొప్పితో. ఇక అదండి <chuckles> అదొక చేదు జ్ఞాపకం అనమాట అక్కడ. ఇది మా వంటగది అండి. అప్పట్లో ఇది వంటగది. అక్కడ స్టవ్ ఉంది చూసారా, అది గోబర్ గ్యాస్ స్టవ్ అండి. మాకు అప్పట్లో సిలిండర్ లేదు, చాలా రోజుల వరకు సిలిండర్ లేదు. అంటే ఇక్కడికి వచ్చే ముందుగే తెచ్చారు.
గోబర్ గ్యాస్ అంటే మీకు తెలుసా? పెండతో తయారయ్యే గ్యాస్ అనమాట. ఒక పెద్ద తొట్టి లాంటిది కట్టిస్తారు, దాంట్లోకి పెండ కలిపి వదిలిపేస్తే గ్యాస్ తయారైద్ది. ఆ గ్యాస్ కూడా ఓన్లీ టీ పెట్టుకోవటం, పాలు కాగబెట్టుకోవటమే చేసేవాళ్ళం. మిగతా అన్నీ కూడా ఎక్కువ కట్టెల పొయ్యే. <laughs> దాన్ని చూపించేది ఉందిలేండి. కానీ బాత్రూమ్లు అయితే మా పెళ్ళప్పటికి బాత్రూమ్లు లేవండి. పిల్లలు స్కూల్కి వెళ్ళే టయానికల్లా బాత్రూమ్లు రెడీ చేశారు. ఆ పక్కనే వరలు, పెద్ద తొట్టి, ఇవన్నీ కూడా అర్థమైపోయే ఉంటుంది కదా మేము నిజంగా ఇక్కడ ఉన్నామని. ఇకపోతే ఈ పక్కకే వెళ్ళిపోతే ఇక్కడ అదిగోండి కూలర్ చూసారా? ఆ కూలరు మా ఫస్ట్ టైం మేము కూలర్ చూడటం అదేనండి. మా అత్తయ్య గారు 2 సంవత్సరాల పాటు మంచంలోనే ఉన్నారు. అంటే షుగర్ పూర్తిగా పడిపోయి ఇక అన్నీ మంచంలోనే, మా అక్క నేనే చూసుకునేవాళ్ళం. మా అత్తయ్య గారి కోసం తెచ్చారండి ఆ కూలరు. ఇక అది పాడైపోయిందని పక్కన పడేశారు. ఇక్కడ కంద చూసారా? కంద అయితే అప్పట్లో ఒక్కొక్క గడ్డ 2 కేజీల దాకా ఉండేదండి. చాలా లావుగుండేవి. ఇంకా ఇప్పటికీ కొన్ని అట్లానే ఉన్నాయి. ఇక డిష్, ఆ డిష్ తెచ్చే వరకు కూడా మాకు టీవీ దూరదర్శన్ యాంటీనానండి. ఒకవేళ గాలికి కదిలిందంటే ఒకళ్ళని తిప్పుతుంటే ఒకళ్ళని టీవీ కాడుండి చూస్తామన్నమాట, వస్తుంది రావట్లేదని. మా చిన్న పాప పుట్టిన 2 సంవత్సరాలకు ఆ డిష్ తెచ్చారు. ఇప్పుడు ఆ డిష్ పనిచేయట్లేదండి. ఇక అక్కడ దూరంగా కొబ్బరి చెట్టు కనపడుతుంది కదా, అది మామయ్య గారు వేశారంటండి. చాలా సంవత్సరాలు అనమాట దానికి. ఇక షెడ్ ఉంది. ఆ షెడ్ చూసారా? మాకు గేదెలు ఎక్కువ ఉన్నాయి కదా, గేదెలు ట్రాక్టర్ ఉంది. గేదెలకి ట్రాక్టర్ పెట్టుకోవటానికి షెడ్ కూడా మేము సొంతంగానే వేసుకున్నాం. సొంతంగా అంటే నేను, మా వారు, బావగారు, అక్క, మామయ్య గారు అందరం కలిసి ఆ షెడ్డు లోపల స్తంభాలు ఉన్నాయి చూసారా, వాటిని సిమెంట్తో పోసామన్నమాట. భూమి లోపల నుంచి సిమెంట్ పోసి, అదే ఇల్లు కట్టేటప్పుడు పిల్లర్లు లేపుతారు కదా, అట్లా స్తంభాలు పోసి రేకులు వేయటానికి మాత్రం వడ్రంగి పని తెలిసిన అతన్ని పిలిపించి రేకులు వేయించామండి. ఇక 100 ఏళ్ళున్నా చావు తప్పదు, 1000 ఏళ్ళున్నా ఏరు తప్పదు అంటారు కదా. చాలా సంవత్సరాలు కలిసి ఉన్నాం. 2020లో డివైడ్ అయిపోయాము. నేను ఇల్లు అవన్నీ వీడియో తీశాను కదా, అదేమో బావగారికి ప్లేస్ వెళ్ళిపోయింది. మాకేమో మేము వ్యవసాయం చేస్తున్నాము, మీరు చాలాసార్లు చూస్తున్నారు కదా, అది మాదన్నమాట. ఇదండి అక్కడ మేము కొన్ని సంవత్సరాలు ఉన్న ఇల్లు, ఆ ప్లేసు. ఇంకా పూర్తిగా ఏం చెప్పాలా, కొంతవరకు చెప్పాను. మరి వీడియో నచ్చితే లైక్ కొడతారు కదా. ఇక అన్నం తిని ఇంటికి వచ్చేసామన్నమాట. వీడియో నచ్చితే లైక్ కొట్టండి అబ్బా.